న్యూ ఇయర్ వేడుకల్లో drugs కట్టడిపై ఫోకస్ పెట్టారు తెలంగాణ narcotic bureau అధికారులు. TG NAB director Sandeep Shandilya special drive నిర్వహిస్తున్నారు. సిటీలోని drugs హాట్ స్పాట్లలో ప్రత్యేక టీంలు ఏర్పాటు చేశారు. అలాగే రాష్ట్రంలోకి drugs రాకుండా గోవా, ఢిల్లీ, ముంబై, బెంగళూరులో మఫ్టీలో టీమ్స్ను మోహరిస్తున్నారు. డార్క్ వెబ్సైట్లపైన నజర్ పెట్టారు. టీజీ నాబ్ రాడార్ పరిధిలో పాత నేరస్తుల కదలికలపై నిఘా పెట్టారు. న్యూ ఇయర్ వేడుకల్లో drugs కట్టడి కోసం 1200 drugs యూరిన్ కిట్లు, 800 సలైవా drugs టెస్ట్ కిట్లు, 20 డాగ్ స్క్వాడ్స్ టీమ్స్ ఏర్పాటు చేస్తున్నారు తెలంగాణ narcotic bureau అధికారులు. డిసెంబర్ 31 రాత్రి వేడుకలు ముగిసే వరకు తనిఖీ చేస్తామన్నారు TG NAB director Sandeep Shandilya. Yes, details Dhanraj live లో అందిస్తారు. ధనరాజ్, న్యూ ఇయర్ వేడుకలకు టీజీ నాబ్ యాక్షన్ ప్లాన్ ఏంటి?
Yes Surya, December 31 new year వేడుకలపైన కూడా ఇప్పటికే Telangana anti narcotic bureau special drive కొనసాగుతూ ఉంది. ఈ క్రమంలో చూసినట్టయితే ఇప్పటికే స్పెషల్ టీంలను కూడా అరేంజ్ చేయడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి ట్రై కమిషనరేట్ పరిధిలోను, అదేవిధంగా వరంగల్ వంటి పట్టణాలలో ఉన్నటువంటి ప్రాంతాలలో కూడా ఇప్పటికే 17 హాట్స్పాట్ కేంద్రాలను కూడా గుర్తించడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణకు drugs ఎక్కడి నుంచి వస్తుందనే విషయాలపైన కూడా ఇప్పటికే narcotic bureau కూడా ఒక అంచనా కూడా రావడం జరిగింది. ఏదైతే గోవా కావచ్చు, అదేవిధంగా ఢిల్లీ, ముంబై, ఆంధ్రప్రదేశ్, ఒడిశా వంటి ప్రాంతాల నుంచి ముఖ్యంగా అక్కడ నుంచి drugs పెడ్లర్లు హైదరాబాద్ కేంద్రంగా చేసుకొని ఇక్కడికి drugs సరఫరా చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ anti narcotic bureau ఒక స్పెషల్ టీం మఫ్టీలోనే ఈ గోవా, ఢిల్లీ వంటి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ మఫ్టీలో ఉండి అక్కడ ఉన్నటువంటి డ్రగ్ పెడ్లర్లతోటి చాలా వరకు ఒక వాళ్ళతోటి ఎక్కడి నుంచి డ్రగ్ తీసుకొస్తున్నారు, ఎక్కడి నుంచి వెళ్ళి హైదరాబాద్కు రవాణా చేస్తున్నారు అనే విషయాలపైన అక్కడ చాలా వరకు స్పెషల్ ఫోకస్ కొనసాగించి ఎక్కడికక్కడనే అంటే ఏ ప్రాంతాల నుంచి హైదరాబాద్కు drugs వస్తుందో ఆ drugs వచ్చేటువంటి ప్రాంతాలపైననే మఫ్టీలో narcotic bureau అక్కడే కట్టడి చేస్తున్నారు. మరోవైపున చూసినట్టయితే హైదరాబాద్ ట్రై కమిషనరేట్ పరిధిలో చూసినట్టయితే హైదరాబాద్ కావచ్చు, అదేవిధంగా సైబరాబాద్తో పాటు రాచకొండ కమిషనరేట్ 3 కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి లాండ్ ఆర్డర్ పోలీసులు, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కూడా కలిసి anti narcotic bureau ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్లు కొనసాగించేందుకు గాను సిద్ధమైంది. ఈ క్రమంలోనే ఈ ఎక్కడికక్కడ అంటే స్పెషల్ డ్రైవ్ నైట్కు సంబంధించి ఎవరైతే రోడ్ల మీద కావచ్చు, వాళ్ళు డ్రగ్ తీసుకున్నటువంటి ఎక్కడైతే అనుమానాస్పద ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలలో చాలా వరకు ఇప్పటికే వారి యొక్క స్పెషల్ బృందంతో టీమ్ తోటి కూడా ఎక్కడికక్కడ చెకింగ్ కొనసాగుతుంది. అయితే anti narcotic బృందానికి నేతృత్వం వహిస్తున్నటువంటి డైరెక్టర్ సందీప్ శాండిల్య నేతృత్వంలో ఇప్పటికే 20 డాగ్ స్క్వాడ్లతోటి, స్నిపర్ డాగ్స్ తోటి, అదేవిధంగా 1200 డ్రగ్ డోప్ టెస్టులు, అదేవిధంగా 800 సెలైవాకి సంబంధించి అంటే ఏదైతే మనం బ్రీత్ ఎనలైజర్ చేస్తామో నోట్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తరహా సంబంధించి అలాంటి తరహా సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ని అంతా కూడా రెడీ చేసుకొని ఇక ట్రై కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి హాట్స్పాట్ కేంద్రాలపైన కూడా ప్రత్యేకంగా ఈ రోజు నుంచి డ్రైవ్ కొనసాగుతుందంటూ సందీప్ శాండిల్య వెల్లడించారు. అయితే ఈ క్రమంలో ఎక్కడికక్కడ డ్రగ్ పెడ్లర్లు drugs అమ్మినట్లయితే వాళ్ళపైన ఎన్డీపీఎస్ యాక్ట్ పెట్టి వాళ్ళను జైల్లో పెడతాము. అదేవిధంగా డ్రగ్ తీసుకున్న వారిని కూడా కన్జ్యూమ్ చేసిన వాళ్ళపైన కూడా ఇప్పటికే మొత్తం ఒక రీసెర్చ్ గతం సంబంధించినటువంటి పాత నేరస్తులకు సంబంధించిన డేటాను కూడా అనలైజ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు సుమారుగా గత కొన్నేళ్ల నుంచి ఇప్పటి వరకు డ్రగ్ కన్జ్యూమ్ చేసినటువంటి 30,000 మంది నేరస్తులకు సంబంధించిన చిట్టా అంతా కూడా టీజీ న్యాబ్ దగ్గర ఉంది. వారిపైన స్పెషల్ ఫోకస్ కొనసాగుతుంది. మరోవైపున చూసినట్టయితే కూడా వీరికి ఎక్కడెక్కడి నుంచి డ్రగ్ వస్తుంది, అదేవిధంగా ఎక్కడి నుంచి అంటే స్పెషల్గా ఏ ఏ ప్రాంతాల నుంచి ఇక్కడికి దిగుమతి చేస్తున్నారు, వీరికి మధ్య ఉండేటువంటి అనుసంధానంగా ఉండేటువంటి వారి యొక్క ముఠాల పైనగా ప్రత్యేకమైనటువంటి పోలీసులు చాలా వరకు స్పెషల్గా దృష్టి సారించారు. ఇక 31st new year వేడుకల క్రమంలో ఎక్కడైతే నగర శివారు ప్రాంతంలో ఉన్నటువంటి రిసార్ట్లు కావచ్చు, అదేవిధంగా ఫామ్ హౌజులు, అదేవిధంగా ట్రై కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి పబ్బులు, రెస్టారెంట్లు, హోటళ్ళు, ఓయో రూములు వంటి వాటిపైన కూడా అధికార యంత్రాంగం అంటే పోలీసు బలగాలు, అదేవిధంగా టీజీ న్యాబు, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కలిసి ఎక్కడికక్కడ దాడులు నిర్వహిస్తాము. అనుమానాస్పద హాట్స్పాట్ ప్రాంతాలపైన ఇప్పటికే పోలీసులు దృష్టి సారించారు. కాబట్టి ఇక ప్రజలకు, జనాలకు ఒక ముఖ్య గమనిక, ఒక సజెషన్ కూడా చేయడం జరుగుతుంది. మీ ఇంట్లో ఉండేటువంటి పిల్లలు ఎక్కడైతే నగర శివారు ప్రాంతాలు కావచ్చు, న్యూ ఇయర్ వేడుకలకు వెళ్తుంటారో వాళ్ళపైన కూడా మీరు చాలా వరకు జాగ్రత్త వహించండి. ఏ ఏ పార్టీకి వెళ్తున్నారు, ఎక్కడ వాళ్ళు drugs కానీ అదేవిధంగా మద్యం కన్జ్యూమ్ చేస్తుంటారు కాబట్టి వారిపైన మీరు చాలా వరకు నజర్ పెట్టండి, వాళ్ళని మీ అదుపులో ఉంచుకోండి అంటూ ఇప్పటికే పోలీసులు తగు జాగ్రత్తలు సూచనలు కూడా చేయడం జరుగుతుంది. మరోవైపున ఈ drugs అమ్మినా కొన్నా కూడా చాలా వరకు వాళ్ళపైన నాన్ బెయిలబుల్ సంబంధించినటువంటి సెక్షన్లతో పాటు ఎన్డీపీఎస్ యాక్ట్లు పెడతాము. అదేవిధంగా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామంటూ ఇప్పటికే ట్రై కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి కమిషనర్లంతా కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఈ క్రమంలోనే anti narcotic bureau కూడా ప్రత్యేకమైనటువంటి బృందాలతోటి కూడా ఇక మఫ్టీలో ఎక్కడికక్కడ చెకింగ్ కొనసాగుతుంది అని చెప్తున్నారు. అదేవిధంగా పబ్బుకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇతర రిసార్టు ప్రాంతాలు కావచ్చు, ఫామ్ హౌజులు కావచ్చు, ఎక్కడైనా వాళ్ళు పబ్ ఏదైనా అనుమతి లేకుండా ఎవరైనా న్యూ ఇయర్ వేడుకలు సెలబ్రేషన్స్ కొనసాగించినా ఖచ్చితంగా అందులో రూల్స్ వైలేషన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళపైన తగు చర్యలు తీసుకుంటామని ఇప్పటికే టీజీనాబ్ బృందం హెచ్చరికలు జారీ చేస్తుంది. ఈ క్రమంలోనే ఇక నుంచి ఈ రోజు నుంచి చూసినట్టయితే 31st night వరకు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ కొనసాగుతుందంటూ టీజీనాబ్ హెచ్చరించింది. సూర్య.